కొన్ని చోట్ల హైవేస్ మీద ఈ ఆ, ఎక్కువ ఈ బ్లాక్ స్పాట్స్ ఉంటున్నాయి. అక్కడ కూడా ఏం స్టెప్స్ తీసుకోవాలనేది వీటి మీద మేము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని వస్తాము. And revenue authorities and municipal అథారిటీస్తో కలిసి పనిచేయాలి, ఎన్హెచ్ఏఐతో కూడా కలిసి పనిచేయాలి దీని మీద. సో ఒక ప్రాపర్ ఫ్రేమ్ వర్క్లోకి వచ్చాక నేను దాని మీద చెప్తాను. బట్ ఇంపార్టెంట్గా నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు that golden hour is very important. Immediate గా విక్టిమ్స్ కి మనం హాస్పిటల్ కి చేర్చాల్సిన గోల్డెన్ అవర్ అది చాలా ఇంపార్టెంట్. దానికి గుడ్ సమారిటన్ అవార్డ్స్ కూడా గవర్నమెంట్ ప్రకటిస్తుంది. సో ఎవరైనా కానీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇమీడియట్ గా అంబులెన్సెస్ కి, పోలీస్ కి ఇన్ఫార్మ్ చేసేసి, ఆ గోల్డెన్ అవర్ ని యూజ్ చేసి, మనకి హైవేస్ మీద కొన్ని ఇంపార్టెంట్ పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి సూపర్ స్పెషాలిటీ, because ఇటువంటి కేసెస్ లో వాళ్ళకి ఇమీడియట్ గా సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. అది ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం we are making sure along with authorities and hospitals వాళ్ళతో టైఅప్స్ చేసుకొని వాళ్ళకి ఇమీడియట్ గా సర్జరీస్ జరిగేట్టు చూసుకుంటున్నాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.